హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు సింపుల్గా బాయిల్డ్ ఎగ్స్తో ఫ్రై చూపిస్తున్నానండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలాగా ఈ boiled egg fry చేసుకుంటే ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. సో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం నేను ఐదు బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఇలాగా నిలువుగా ఘాటు పెట్టుకొని ఎల్లో వైట్ సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా మనము నైఫ్తో నిలువుగా ఘాటు పెట్టుకుంటే మనకు వైట్ నీట్గా సపరేట్ అవుతుందండి. చూడండి, ఇలాగా సపరేట్ చేసుకున్న తర్వాత మిగతా ఎగ్స్ను కూడా ఇలాగే వైట్ ఎల్లో సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎల్లోలన్నీ పక్కన పెట్టుకోవాలండి. వైట్స్ని ఒక్కొక్క వైట్ త్రీ పార్ట్స్గా ఇలాగా నిలువుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకోవద్దండి. త్రీ పార్ట్స్ కట్ చేసుకుంటే మనకు ఫ్రైలో విరిగిపోకుండా ఉంటాయి. ఇలాగా వైట్స్ ఎల్లో కూడా రెడీగా పెట్టుకొని ఇప్పుడు దీనికి మనము తాలింపు ప్రిపేర్ చేసుకోవాలండి. తాలింపు కోసం ఒక పాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నటువంటి తెల్లగడ్డలు కూడా యాడ్ చేసుకొని వీటిని కాస్త వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే నిలువుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఈ పచ్చిమిర్చి మగ్గేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి ఐదు ఎగ్స్కి. ఆనియన్స్ యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలండి. సరిపడా ఉప్పు ఇక్కడే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఉప్పు పసుపు కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఈ ఆనియన్స్ను లిడ్ క్లోజ్ చేసి కాస్త మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, రెండు నిమిషాలకు ఈ విధంగా ఆనియన్స్ బాగా మెత్తబడతాయండి. మరొకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారము, అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. వీటిని ఆనియన్స్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకొని కారము, ధనియాల పొడి పచ్చివాసన పోయేంత వరకు లిడ్ క్లోజ్ చేసి దీన్ని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాలకు మనకు పర్ఫెక్ట్గా మసాలా అంతా బాగా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఉడికిచ్చి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎగ్ వైట్స్ యాడ్ చేసుకోవాలండి. ఎగ్ వైట్స్ యాడ్ చేసి అడుగునున్నటువంటి మసాలా అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో పక్కన పెట్టుకున్నటువంటి ఎల్లోస్ కూడా యాడ్ చేసుకుని నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలండి.
ఎగ్స్ విరగకుండా నెమ్మదిగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఫైనల్గా ఒక స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలండి. మిరియాల పొడి యాడ్ చేసుకుంటే మనకు ఈ ఎగ్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మిరియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మరొకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుని మరో రెండు నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టుకోవాలండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మనకు పర్ఫెక్ట్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనము దీన్ని సర్వ్ అవుట్ చేసుకోవడం అండి. చపాతీ అన్నంలోకి చాలా ఎమ్మీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మరి మీకు ఎలా కుదిరిందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే అండి, మరి నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe my channel. Thanks for watching.